Welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు senior gynaecologist doctor Janaki ma'am. మేడంతో ఈరోజు మనం ఎందుకున్నామంటే, చాలామంది డయాబెటీస్తో బాధపడుతున్నారు కదండి మన ఇండియాలో. వాళ్ళందరికీ చాలామంది డాక్టర్స్ రైస్ మానేయండి, జొన్నలు తినండి అని చెప్పేసి అంటుంటారు. ఇప్పుడు కొత్తగా క్వీన్వా ఇది తింటే షూర్గా మీకు diabetes కంట్రోల్లో ఉంటుంది అంటున్నారు. అసలు క్వీన్వా అంటే ఏంటి, అది ఎలా మన diabetes కంట్రోల్ చేస్తుంది, సో diabetes ఉన్నప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, ఈ విషయాలన్నీ మేడం ద్వారా తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు మనం ప్రజెంట్ సిచ్యువేషన్లో మన ఇండియాలో నియర్లీ 60% పీపుల్స్కి diabetes ఉంది మేడం. అది కూడా అతి తక్కువ ఏజ్లో, 20+ ఏజ్లోనే diabetes అటాక్ అయిపోతూ ఉంది. సో కొంతమంది డాక్టర్స్ వచ్చేసి అంటే ఫుడ్ డైట్ చేంజ్ చేసుకుంటే diabetes పూర్తిగా క్యూర్ అయిపోతుంది. కొంతమంది మెట్ఫార్మిన్ ఇట్లాంటి టాబ్లెట్స్ కూడా ఇస్తూ ఉంటారు. బట్ రోజు రోజుకి పెరగడం కానీ తగ్గడం అయితే మనం చూడలేం మన ఇండియాలో. బట్ క్వీన్వా అని చెప్పేసి కొత్త ఐటమ్ ఇప్పుడు మార్కెట్లోకి వస్తూ ఉంది. అది నిజంగానే diabetes కంట్రోల్ చేస్తూ ఉందా? ఆ విషయాలు మన ప్రేక్షకుల కోసం తెలియజేయండి మేడం.
తప్పకుండా అండి. ఇది ఏంటంటే మనకి diabetes హబ్ అయిపోయింది.
Yes ma'am.
Especially Hyderabad. ఎందుకు అంటే మెయిన్ బిర్యానీస్, రైస్ బాగా తింటూ ఉంటారు. 3 పూట్ల రైస్. అంటే పొద్దున్నే ఇడ్లీ తినాలి, మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేయాలి, రాత్రి కూడా గోధుమ రొట్టె తినాలి.
Okay ma'am.
ఇది అందరిళ్లల్లో చాలా కామన్‌గా ఉన్న డైటరీ ప్యాటర్న్.
Okay ma'am. Okay ma'am.
ఇప్పుడు diabetes ఇంత ఎక్కువగా అవుతోంది కదా! అంటే ప్రతి ముగ్గురులో ఒకళ్ళకొచ్చేదని ఇదివరకు అనుకునేవాళ్ళం.
Yes ma'am.
ఇప్పుడు పోస్ట్ కరోనాలో ప్రతి ఇద్దరిలో ఒకళ్ళకి, చిన్న లేదు పెద్ద లేదండి. ఒక ఇంట్లో ఇద్దరు ఉన్నారు అంటే ఒకళ్ళ గ్యారంటీగా ప్రీ డయాబెటిక్ అయినా ఉంటుంది. నేను ఈ మధ్య ఎన్నో ఫైల్స్ చూస్తున్నాను.
Okay.
అబ్బాయిలు అవ్వనివ్వండి, అమ్మాయిలు అవ్వనివ్వండి, ఇన్ఫర్టిలిటీతో అవ్వనివ్వండి, రకరకాల ప్రాబ్లమ్స్, సడన్ డెత్స్ ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి అని మనం ఆలోచిస్తే కనుక ప్రీ డయాబెటిక్గా ఉన్నారు, ఉన్నట్టుండి diabetes బయటపడుతుంది. ఆ తర్వాత ఒళ్ళు ఎక్కువగా ఉంది.
Okay ma'am. అంటే వెయిట్ గెయిన్ ఎక్కువ అవుతున్నారంటారా?
బేసికల్లీ వెయిట్ గెయిన్ చాలా ఎక్కువగా ఉందండి.
Okay ma'am.
Obesity చాలా ప్రాబ్లంగా ఉంది.
Okay.
ఇప్పుడు ఎవరికైనా diabetes కన్నా ఎక్కువ ప్రాబ్లము వాళ్ళ వెయిట్ మెయింటైన్ చేసుకోలేకపోతే వస్తుంది.
Okay ma'am.
So cholesterol చాలా అధికంగా ఉండడంతో చాలా కాలం మనం sudden deaths of 40 year famous personalities చూసాం. వాళ్ళకి ఏం లేక జిమ్ ఉంటుంది, ఎక్సర్సైజ్ చేస్తున్నారు, తర్వాత వాళ్ళు ఏం తినాలనేది డైటీషియన్స్ ఉంటారు, ప్లాన్ చేస్తారు. ఇన్ని ఉన్న వాళ్ళు ఎందుకండి వాళ్ళకి వాళ్ళు హెల్ప్ చేసుకోలేకపోతున్నారు? So దానికోసం ఇంకా వేగవంతంగా చాలా రీసెర్చ్ జరుగుతోంది.
Okay ma'am. Okay ma'am.
ఇప్పుడు కీన్వా అనొచ్చు, క్వినోవా అనొచ్చు, మీరు వెళ్ళి ఏ స్టోర్స్లో అడిగినా ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది.
Okay
అవి ఎలా ఉంటాయంటే తెల్ల ఆవాల్లాగా ఉంటాయి.
okay ma'am. Okay
మనకి తిన్న ఫీలింగ్ కూడా ఉండదు.
Okay ma'am.
నేనెప్పుడు ఆలోచిస్తా ఉన్నాను. నేను కూడా స్టార్ట్ చేశాను. ఒక 1 ఇయర్ నుంచి నేను అదే తింటున్నాను.
Okay.
Diabetes అంతా ఎవ్వరికైనా కూడా పర్ఫెక్ట్ కంట్రోల్‌లోకి వస్తోంది.
Okay.
కాకపోతే ఓన్లీ ప్రాబ్లమ్ ఏంటంటే విపరీతమైన కాస్ట్ ఉంది.
Okay ma'am.
అంటే పర్ కేజీ 500, 550 ఇట్లా ఇష్టం వచ్చినట్టు ఉందన్నమాట Pricing.
Okay. Okay.
అది ఇంకా మన దగ్గరే ఆ పంట గనక పండినా, లేకపోతే అవైలబిలిటీ పెరిగినా మన ఈ diabetes అనేది కంట్రోల్‌లోకి రావచ్చు.
మన గవర్నమెంట్ కూడా నిజంగా చొరవ తీసుకొని అది పండిస్తే బెటర్ అంటారు.
కొంచెం బావుంటుంది.
Okay ma'am.
డెఫినిట్‌గా మనకి ఇప్పుడు రైసే పండిస్తూ, రైస్ చూడండి ఒక రూపాయికి కూడా కిలో బియ్యం బిలో పోవర్టీ లైన్ వాళ్ళకి దొరుకుతా ఉన్నాయి.
Yes.
దాంతోనే ఇడ్లీలంటారు, దోసలంటారు. అది మనకి అంత హాని చేసి మన ప్రాణాలని తీసేసే విధంగా ఉంటే కనుక why not ఆ సబ్‌స్టిట్యూట్ గ్రెయిన్స్ ఏవైనా కూడా ఎంకరేజ్ చేయాలి.
Okay ma'am.
ఇప్పుడు జొన్నలు ఇవన్నీ కూడా మనం చాలా సార్లు చెప్పాము. చాలా జరుగుతూ ఉన్నాయి. వీటిలన్నిటికి ఒక తేడా ఉందండి.
Okay.
ఇది ఈ కీన్వా అనేది ఇంకా చాలా మంచిది. ఎందుకంటే దీనిలో వెరీ హై ప్రోటీన్ ఉంది. 40% దాకా ప్రోటీన్ ఉండడము, తర్వాత డైటరీ ఫైబర్ విపరీతంగా ఉండడము. ఈ జొన్నల కన్నా కూడా ఇది చాలా మంచి మాలిక్యూల్‌గా తేలింది.
Okay ma'am.
ఇప్పుడు చాలా సార్లు మనం డైలీ ఒక ఎగ్ తినండి అని చెప్తాం కదా!
Yes.
Complete biological protein అని. అలా ఎక్కువగా ఎవ్రీడే ఎగ్స్ తింటున్న వాళ్ళలో కూడా కొన్ని రకాలైన కొలెస్ట్రాల్ ఇబ్బందులు ఇవన్నీ కూడా వచ్చాయి. సో, Alternate ఇంకేంటని అందరూ వెతకడం మొదలుపెట్టారు.
Okay.
సో, మెయిన్‌గా డైట్‌లోకెళ్తే కనుక నువ్వు ఇంకేమీ చేసినా, చెయ్యకపోయినా ఈ కీన్వా అనే సబ్‌స్టెన్స్ ప్రతిరోజు ఆహార పదార్థాల్లో వేసుకుని కానీ, వాడడం కానీ మొదలు పెడితే కనుక డెఫినిట్‌గా 9 to 10 kgs weight loss ఉంటుంది.
Oh! Super madam.
ఇది అద్భుతం.
అంటే వెయిట్ లాస్ వాళ్ళకి చాలా అద్భుతమైన ఫుడ్‌గా చెప్పుకోవచ్చు మనం.
ప్రయోజనాలు డెఫినిట్‌గా.
Okay.
ఎందుకంటే కార్బోహైడ్రేట్ అనేది చాలా తక్కువగా ఉంది. మనందరికీ తెలిసిన విషయమైనా మరొకసారి చెప్పుకుందాం.
Okay ma'am.
ఒక గ్రామ్ కార్బోహైడ్రేట్ బ్రేక్ అయితే ఎంత ఎనర్జీ వస్తది? 4 కిలో క్యాలరీస్ వస్తది.
Okay ma'am.
ఒక గ్రామ్ ప్రోటీన్ బ్రేక్ అయినా 4 కిలో క్యాలరీస్ వస్తది.
Okay.
కానీ ఒక గ్రామ్ గనక ఫ్యాట్ బ్రేక్ అయిందంటే గనక మనకి 9 కిలో క్యాలరీస్ వస్తది. ఇది మన అందరికీ తెలిసిన బేసిక్ ఇదనమాట.
Okay ma'am.
కానీ ఎక్కువ కార్బోహైడ్రేట్ తీసుకోవడంలో ఏమవుతుంది? గ్లూకోజ్ అధికంగా ఉండి అదంతా ఫ్యాట్‌గా కన్వర్ట్ అవుతుంది.
Okay. Okay ma'am.
So, అది వెళ్ళి వెజల్స్ బ్లాక్ చేసేస్తుంది. ఎథెరోస్క్లెరోసిస్ ప్రమాదకరంగా మారుతోంది. చాలా మందికి అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా 30, 40 ఇయర్స్ వాళ్ళందరికీ సడన్ డెత్స్ చెప్తున్నారు, పారాలిసిస్ చెప్తున్నారు, హార్ట్ అటాక్లు చెప్తున్నారు. ఇవన్నీ ఎందుకు? సో, మనం తీసుకునే డైట్ ద్వారానే ఇవన్నీ వస్తున్నాయి.
Okay ma'am.
కానీ ఇది వండడం ఇదంతా నేను కొంత స్టడీ చేశాను. ఒక 1 ఇయర్ నుంచి ఇదే ప్రోగ్రామ్‌లో ఉన్నాను నేను.
Okay ma'am.
So, దానిలో మనకేంటంటే అది వండుతున్నప్పుడు కూడా ఒక రకమైన అన్‌యాక్సెప్టబుల్ ఒక రకమైన వాసన వస్తూ ఉంటుంది. మనం Accept చేయలేం.
Okay ma'am.
మనం Rice eaters చిన్నప్పటి నుంచి మంచిగా తెల్లగా ఉండే రైస్ తిన్నాము.
Okay ma'am. Yes ma'am.
సడెన్‌గా ఎలా మారాలి? అందరూ తరచూ అడుగుతున్న క్వెషనే. కానీ దాన్ని రకరకాల ఫార్మ్స్‌లో మనం కన్వర్ట్ చేసుకోవచ్చు. దాన్ని మిక్స్ అండ్ మ్యాచ్‌లో ఇంకా కొంచెం ఘీ వేసుకోవచ్చు. లేకపోతే కందిపప్పు, పెసరపప్పు ఇట్లా పల్సెస్ యాడ్ చేయొచ్చు.
వేరియస్ కుకింగ్ విధానాల ద్వారా దాన్ని మార్చుకోవచ్చు.
Okay ma'am.
అసలు దీనిలో ఉన్న మెయిన్ ఏంటంటే ప్రోటీన్ చాలా అధికంగా ఉన్న మరో గ్రెయిన్ లేనే లేదు.
Okay ma'am.
తర్వాత ఆ లోపల ఉన్న గ్రెయిన్ అసలే ఆవాలంతా సన్నగా తెల్లగా ఉన్నాయి కదా, వాటిల్లోంచి పైన ఉన్న డైటరీ ఫైబర్ని ఎవరు విడదీయలేరు.
Yes. Yes ma'am.
మనకి రైస్లో ఏంటి, మిల్స్ వచ్చేసిన తర్వాత ఆ పైన ఊక దంచేస్తే ఇదివరకు దంచినప్పుడు మొత్తం పోయేది కాదు, వీళ్ళు కూడా కష్టపడేవాళ్ళు.
Yes ma'am. ఓకే.
అద్భుతంగా అప్పట్లో రైస్లో ప్రయోజనాలు బాగానే ఉండేవి.
Okay ma'am.
ఇప్పుడేంటి మెషిన్స్ వచ్చి పైన ఊక తీసేస్తున్నారు.
Okay ma'am. అంటే దాన్ని చాలా సాఫ్ట్ చేసే క్రమంలో మొత్తం తీసేస్తారు.
దొడ్డు బియ్యం గ్రెయిన్ సైజు పెరిగింది, సో తీయడం ఈజీ అయిపోయింది, సో రైస్ అవైలబిలిటీ పెరిగిపోయింది.
యెస్. ఓకే. అంటే నాకు తెలిసి మేడం, అంటే మన పూర్వీకులు ఫస్ట్ అప్పట్లో ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు మాత్రమే మన సన్నర బియ్యము వండుకొని తినేవాళ్ళు.
వండుకునేవాళ్ళు.
మిగతా టైంలో కొర్రలు, జొన్నలు ఇట్లాంటివి మాత్రమే తినేవాళ్ళు.
అవును, బాగుండేది.
అందుకోసమే అప్పట్లో diabetes లేదనుకుంటున్నాను.
ఎస్, అది కాక శ్రమ కదండి, ఎంతో దూరం వాళ్ళకి అప్పట్లో బైకులు లేవు, ఏం లేవు, తిరగలతో విసరడం, ఆ తర్వాత దూరాలైనా నడిచి వెళ్ళడం, శారీరక శ్రమ మెయిన్ అండి బేసికల్లీ.
యెస్. శారీరక శ్రమ ఉండేది ఫస్ట్. Okay ma'am.
దీనివల్ల చాలా ప్రయోజనాలు అనేవి ఉండేవి.
Okay.
ఇప్పుడు అవన్నీ లేవు. ఇప్పుడు జొన్నలైనా దానిపైన ఉన్న ఫైబర్ని తీయలేరు, ఇంకా అసలు ఈ కీన్వా అనేది అసలు తీయలేరు.
Yes ma'am. Okay ma'am.
అది కాక దానికన్నా ఇందులో ప్రోటీన్ అధికంగా ఉన్నాయి, మినరల్స్ అధికంగా ఉన్నాయి, డైటరీ ఫైబర్, వీటిలన్నిటికీ మనకి తెలుసు అనమాట. ఏమన్నా ఇట్లాంటి తింటే సాటిస్ఫాక్షన్ చాలా కష్టం అంటారు కదా, కానీ మీకు జస్ట్ ఒక కప్పు కీన్వా తీసుకుంటే కడుపు నిండిపోతుంది.
Okay ma'am. Okay ma'am.
ఆ సాటిటీ అనేది బేసికల్లీ ఈ డైటరీ ఫైబర్ వల్లే వస్తుంది.
Okay. Okay ma'am.
తరం తరం ఇట్లా అంటే గంట గంటకి ఇప్పుడు మీరు ఇడ్లీ తిని చూడండి, 1 అవర్లో అరిగిపోతుంది. ఈజీ డైజెస్టబిలిటీ వల్ల ఎమ్మటే ఆకలేస్తుంది.
Okay.
అంటే గ్లూకోజ్ స్పైక్ ఇన్ the బాడీని స్టడీ చేయడం జరుగుతుంది.
Okay ma'am.
So diabetes సేమే కదా, obesity ఇవన్నీ కూడా ఒక స్పెక్ట్రమ్ ఆఫ్ డిసీజెస్సే మనకు తెలుసు.
Okay ma'am.
ఏంటంటే బీపీ ఉండొచ్చు, తర్వాత diabetes ఉండొచ్చు, కార్డియాక్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, మెటబాలిక్ సిండ్రోమ్ ఉండొచ్చు, హైపర్ కొలెస్ట్రాలీమియా ఉండొచ్చు. వీటిలన్నిటికీ బేసిక్గా ఆహార పదార్థాల వల్లే వస్తూ ఉంటుంది.
Okay ma'am.
దాన్ని మనం ఎప్పటికప్పుడు చూసుకోవడం, ఈ నూనెలు అనేవి కల్తీ లేకుండా, ఈ రిఫైన్డ్ ఆయిల్స్ అనేవి తగ్గించేసి ప్యాకెటెడ్ ఆయిల్ అసలు కొనకుండా, Cow ఘీ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
Okay ma'am. Okay ma'am.
దాంతోపాటు మిక్స్ చేసి కనుక ఈ రకమైనవన్నీ కనుక మనం తీసుకుంటే డెఫినెట్గా హెల్త్ ప్రయోజనాలు అనేవి బాగా చేకూరుతూ ఉంటాయి.
Okay.
మనం దాన్ని ప్రమోట్ చేయడం అని కాదు, కానీ ఇది ఎవరు కూడా ఇక్కడ పండించట్లా, ఇది మంచిది, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది.
So, హెల్త్‌కి మంచిది కాబట్టి. Yes ma'am.
కొద్దిగా ఎక్కువ ప్రైస్ ఉంది కనుక పొలిటికల్ స్ట్రాంగ్ కమిట్మెంట్ ఉంటే ఏ పంటనైనా ఎక్కడికైనా తీసుకొచ్చి ఇక్కడ పండించగలిగే శక్తి ఉన్న వనరులు ఉన్న ప్రదేశాలు ఉన్నాయి.
Yes ma'am.
సో ఎక్కడో ఫారెన్లో పండే పంట కనుక మనకి ఇక్కడ రేట్ అది ఎక్కువగా ఉంది, ఇక్కడ ఎందుకు పండించలేకపోతారు? ఇప్పుడు Agriculture కూడా వేరే రూపాంతరాలు చెందుతుంది.
Okay ma'am.
సో మనం దాన్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు. సో అన్ని రకాల మినరల్స్, ఇప్పుడు ఖనిజాలు అనండి, ఏనివ్వనండి, విటమిన్స్, బి కాంప్లెక్స్ చాలా ఇంపార్టెంట్ కదా.
Okay ma'am. Okay ma'am.
అలాగే డైటరీ ఫైబర్ ఉంటుంది, విటమిన్ డి ఉంటుంది, అన్ని రకాలవి ఉన్నాయి కనుక దీని ప్రయోజనాలు చాలా ఉన్నా ఈ ఖర్చు వల్ల చాలా మంది కొనలేకపోతున్నారు. యుఎస్లో వాటిలో ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చినప్పుడు ఇదిగో నీకు తీసుకొచ్చి ఇచ్చామని 1 కిలో బహుమతి ఇచ్చే పరిస్థితులు ఇప్పుడున్న మేబీ రాబోయే తరాల్లో కొంచెం అధికంగా ఇక్కడ ఈ పంటని ఎక్కువగా చేసినందువల్ల ప్రతిరోజు అందరూ తినగలిగి ఈ diabetes ని దూరం చేసుకోగలిగితే చాలా బాగుంటుందని నేను ఫీల్ అవుతున్నాను.
మేడం, ఇప్పుడు మిమ్మల్ని డైరెక్ట్‌గా కలవాలంటే సో మన హాస్పిటల్ అడ్రస్ ఏమైనా చెప్పగలుగుతారా?
తప్పకుండా అండి. మేము గవర్నమెంట్లో ఉన్నాం కనుక 4 తర్వాత ఎనీ డే కలవచ్చండి.
Okay.
నాకు మూసాపేటలో పిల్లర్ A901 దగ్గర క్లినిక్ ఉందండి.
Okay ma'am.
ఖచ్చితంగా రావచ్చు. ఎప్పుడైనా ఎవరైనా అపాయింట్మెంట్స్ తీసుకోవడానికి కూడా నా నంబర్ కూడా వైడ్లీ అవైలబుల్ లేనండి.
Yes ma'am.
So దాన్ని బట్టి మనం చేసుకోవచ్చండి.
Thank you madam. చూసారు కదండి మీరు కూడా కింద మేడం నెంబర్ అయితే స్క్రోల్ అవుతుంది. మీరు ఆఫ్టర్ 4 తర్వాత మేడంని ఏ టైంలో అయినా కలవచ్చు. కింద మేడం నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళి కలవండి. మీ హెల్త్ ప్రాబ్లమ్ నుంచి మీరు బయటపడతారు. మేడం, ఈరోజు మన ప్రేక్షకుల కోసం ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you ma'am.
Thank you.